హలో నేస్తాలు, ఒక ఊళ్ళో ఒక సన్యాసి ఉండేవాడు. ఊరి చివర ఒక కుటీరంలో ఆయన నివసిస్తూ ఉండేవాడు. ఆయన దగ్గరకు భక్తులు కొందరు నిత్యము పళ్ళు, ఫలహారాలు, భోజనము తెచ్చి సమర్పించి వెళ్తూ ఉండేవారు. వీటితో ఆయన జీవిస్తూ ఉండేవాడు. ఒకవేళ ఏనాడైనా ఎవరూ రాకపోతే ఆ రోజు సన్యాసి పస్తులుండేవాడే గాని భోజనం లేదని విచారించేవాడు కాదు. సన్యాసి అప్పుడప్పుడు పస్తులుంటున్నాడని తెలిసి ఒక భక్తుడు గేదెనొక దానిని తెచ్చి సన్యాసికి ఇచ్చాడు. అది కూడా ఆ కుటీరంలోనే ఉండేది. దాని నుంచి వచ్చే పాలు తీసుకుంటూ సన్యాసి నివసిస్తూ ఉండేవాడు. సన్యాసి కుటీరంలో ఉన్న గేదెను కాజేయాలని ఒక దొంగకు ఆలోచన కలిగింది. ఇదేమంత కష్టసాధ్యమైన పనేం కాదు. కుటీరం ఊరి చివర ఉంది. దానికి పెద్ద రక్షణ ఏమీ లేదు. అదీగాక కుటీరానికి తలుపుకి గొల్లెం కూడా లేదు. సన్యాసి నిద్రించే సమయంలో లోపల జొరబడి గేదెను విప్పి నిశ్చింతగా తోలుకుపోవచ్చు అనేది ఆ దొంగ పన్నాగం. అందుచేత ఒక చీకటి రాత్రి దొంగ సన్యాసి కుటీరానికి బయలుదేరాడు. దారిలో దొంగకు మరొకడు కనిపించాడు. తన వెంటే వస్తున్నాడు. ఎవరు నువ్వు? నా వెంట ఎందుకు వస్తున్నావు? నేను వేరే పని మీద పోతున్నాను, నీ దారిన నువ్వు పో అన్నాడు దొంగ. దానికి ఆ రెండో మనిషి, నేను భూతాన్ని, ఊరి చివరి కుటీరంలో ఉన్న సన్యాసిని చంపటానికి పోతున్నాను. ఈ సన్యాసి ఈ ఊరికి వచ్చింది మొదలు జనం మంచిగా ఉంటున్నారు. అందుచేత వ్యాపారం బొత్తిగా అడుగంటుతోంది. ఊళ్ళో అన్యాయాలు, అక్రమాలు, దౌర్జన్యాలు ఏమాత్రం లేకుండా పోయాయి. అందుచేత ఈ సన్యాసిని చంపి ఊరు మీద మళ్ళీ నా పెత్తనం సాగించుకుంటాను. నీ ప్రయాణం ఎందాకా అని అడిగాడు. నా వృత్తి దొంగతనం. నేను ఆ సన్యాసి కుటీరానికే పోతున్నాను. కానీ నా ఉద్దేశం సన్యాసిని చంపటం కాదు. ఆ సన్యాసికి ఒక భక్తుడు పాడిగేదనొక దానిని ఇచ్చాడు. దానిని దొంగలించబోతున్నాను అన్నాడు దొంగ. భూతము దొంగ సన్యాసికి హాని చేద్దామని ఒకే చోటికి పోతున్నారు గనుక వారికి సఖ్యం కుదిరింది. స్నేహితుల్లాగా చేతులు కలుపుకుని వారు అర్ధరాత్రి వేళ సన్యాసి కుటీరం చేరారు. ఎక్కడా చడీ చప్పుడు లేదు. సన్యాసి కుటీరంలో నిద్రపోతున్నాడు. దొంగతనంలో తాను ఈ విధంగా ఆలోచించుకున్నాడు. ముందుగా ఈ భూతం సన్యాసిని చంపబోయే పక్షంలో సన్యాసి అరిచి అల్లరి చేసినట్లయితే నలుగురు చస్తారు. ఆ తర్వాత నేను గేదెను దొంగలించటం సాధ్యపడదు. అందుచేత నేనే ముందు నా పని ముగించుకోవడం మంచిది. తరువాత భూతం దాని చావు చస్తుంది, నాకే. అదే సమయంలో భూతం కూడా తనలో ఇలా ఆలోచించసాగింది. ఈ దొంగ ముందుగా గేదెను దొంగలించటానికి ప్రయత్నించినట్టయితే గేదె అరవచ్చు, సన్యాసి లేస్తాడు, కేక వేస్తాడు, ఇంకేముంది, నలుగురు వస్తారు. అప్పుడు నేను సన్యాసిని హత్య చేయటం సాధ్యం కాదు. పైకి భూతం దొంగతో ఈ విధంగా అంది, తమ్ముడు, ముందు నేను సన్యాసిని చంపేస్తాను. ఆ తర్వాత నువ్వు నిశ్చింతగా గేదెను తోలుకుపో, నిన్నడ్డేవారే ఉండరు. దానికి ఆ దొంగ, అలా కాదన్నా, ముందు నన్ను గుట్టు చప్పుడు కాకుండా గేదెను తోలుకుపోని, తరువాత నువ్వు సన్యాసిని యథేచ్ఛగా చంపుదువుగాని, నాది చాలా చిన్న పని అన్నాడు. ఇద్దరూ వాదించుకోసాగారు. వాదన తగువుగా మారింది. మొదట రహస్యంగా మాట్లాడుకున్న వారు క్రమంగా గొంతెత్తి నేను ముందంటే నేను ముందు అని అరవసాగారు. అది రాను రాను పెద్ద గొడవగా మారింది. చివరకు దొంగ ఎలుగెత్తి, ఏమయ్యో ఈ సన్యాసి, ఇదిగో భూతం వచ్చింది చూడు నిన్ను చంపడానికి అని అరిచాడు. భూతం అంతకన్నా కోపంగా, ఇదిగోనండోయ్ సన్యాసి దొంగ, నీ గేదెను కాజేస్తాట అన్నది. ఈ అల్లరికి సన్యాసి మాత్రమే కాక చుట్టుపక్కల ఇళ్ల వాళ్ళు కూడా కర్రలు కత్తులు పట్టుకుని పరిగెత్తుకుంటూ వచ్చారు. వారిలో కొందరు పారిపోచూస్తున్న దొంగను పట్టుకున్నారు. ఒక భూత వైద్యుడు భూతాన్ని అక్కడే బంధించి మారణహోమం చేశాడు. దుర్జనుల మధ్య సఖ్యత ఎంతో కాలం నిలవదు.